మరొక ప్రశ్న.
గురూజీ, నా పేరు శివ, పెద్దపల్లి డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాను. నా ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు నిత్యం దేవాలయానికి వెళ్ళేటప్పుడు మనం మాంసాహారం తింటే దేవాలయకు రావద్దని చెప్పేసి అంటారు. ఇప్పుడు రాముడు అట- అలాంటి వాడే మాంసాహారం తినని చెప్పేసి అంటారు. ఇప్పుడు మన దేవాలయాల్లో కూడా దేవుని దగ్గర మాంసంతో మేకతోటి చేస్తారు కదా. అలాంటప్పుడు భక్తులు మేము పోతే మమ్మల్ని లోపల గుడిలోకి రానివ్వరు. సో అది రీజన్, దేవుడు రావద్దని చెప్పేసి అన్నారా?
భక్తి భక్తులం అన్న మరుక్షణం ఎవరిని హింస పెట్టని ప్రవృత్తి కలిగిన వాడే భక్తుడు.
భక్తులు
ఇప్పుడు చూడండి, మీరు ఒక వ్యక్తి అన్నారనుకోండి, నాకు మీరంటే చాలా ఇష్టం అండి అని అన్నారనుకోండి, మీ పిల్లలు రాగానే నేను పాట్ అని చంప మీదకి వెళ్ళి ఒకటి లాగి పెట్టారనుకోండి, అప్పుడు మీరు ఏమంటారు? ఓ నా భక్తుడు రా నాన్న తండ్రి ఏం పర్వాలేదు అంటారా?
ఆ, అవును.
ఏమంటారు మీరు? జాగ్రత్తగా ఉండు, నా పిల్లవాడిని నువ్వు నా ఇట్లా పలకరిస్తున్నావు అంటారు, అంతేనా అండి?
అవును.
భగవంతుడికి కేవలం నువ్వు నేను మాత్రమే సంతానం కాదండి, భగవంతుడికి ప్రతి జీవి కూడా సంతానం. అందరినీ సృష్టించింది భగవంతుడేనా అండి?
అవును.
కాబట్టి ఏ జీవినన్నా మనం హింస చేసినప్పుడు మనం భగవంతుడి యొక్క భక్తుడిగా ఎలా చెప్పుకుంటాం? మనం చెప్పుకోలేం.
అవును.
భక్తి అన్న మరుక్షణం ఏ ప్రాణిని హింస పెట్టము. అది ఫస్ట్ భక్తుడికి ఉండాల్సింది అహింస. కృష్ణుడు ఎన్నిసార్లు భగవద్గీతలో ఈ విషయం చెప్పారు, అహింస అహింస అహింస. తెలిసి తెలిసి ఎవ్వరికి ఇబ్బంది పెట్టకూడదు, ఇది ముఖ్యమైన విషయం ఫస్ట్. సెకండ్ ఇది, రాముడు మాంసాహారాన్ని తిన్నాడు. మీకు ఒక విషయం చెప్తాను, రాముడు అయోధ్య నగరంలో అయోధ్య నగరాన్ని విడిచిపెట్టి అరణ్యవాసానికి వెళ్ళేటప్పుడు ఒక ప్రతిజ్ఞ చేస్తాడు. ఏమంటారో తెలుసా అండి? మీకు ఒక విషయం చెప్పానా, రాముడు మాట తప్పడెప్పుడు. ఈ విషయం తెలుసా మీకు? ఆయన ఇచ్చిన మాట, తండ్రి ఇచ్చిన మాట కోసమే ఆయన రాజ్యం వదిలేసి వెళ్ళిపోయాడు. ఎవరిచ్చిన మాట? తండ్రి ఇచ్చిన మాట. ఇంకా ఆయన ప్రతిజ్ఞ చేస్తే ఎలా ఫాలో అవుతాడండి? రామ మాట రామ బాణం ఎప్పుడు వెనకాలకి వెళ్ళదు, అంతే కదండి. రాముడు ఒక ప్రతిజ్ఞ చేస్తాడు, నేను ఈ అరణ్యవాసంలో ఉన్నంత సమయం సాధువుగా నార బట్టలు వేసుకొని కంద మూలాలు మాత్రమే స్వీకరిస్తాను అని అయోధ్య నగరంలో ఉన్నప్పుడే ప్రతిజ్ఞ చేసి రాముడు వెళ్ళాడు. కాబట్టి చాలా మంది అరణ్యవాసంలో ఇక్కడ తిన్నాడు అక్కడ తిన్నాడు అని, అట్లా ఏం ప్రమాణం లేదండి. సంస్కృతము శాస్త్రము చదవటం వల్ల అర్థం కాదండి, సన్ శాస్త్రము గురుముఖతః విన్నప్పుడు అర్థమవుతుంది. ఇప్పుడు చూడండి, మీకు మెడికల్ కాలేజ్ బుక్స్ ప్రతి షాప్లో ఉంటాయి. మీరు వెళ్ళి నేను అన్ని మెడికల్ కాలేజ్ బుక్స్ అన్ని చదివేశాను, నేను ఇప్పటి నుంచి డాక్టర్ అని అంటే ఎవడైనా ఒప్పుకుంటాడండి? మీరు చెప్ అలాంటి డాక్టర్ దగ్గరికి మీరు వెళ్తారా అండి?
వెళ్తారా మీరు చెప్పండి? వెళ్ళరు కదా మీరు. ఒకడు అన్నాడు అనుకోండి, నేను మొత్తం సివిల్ ఇంజనీరింగ్ బుక్స్ చదివేశాను, నేను మీ ఇల్లు కడతాను.
ప్రాక్టికల్ నాలెడ్జ్.
నేను అనుకో, ఒరే మా ఇల్లు కట్టకరా పక్కింటి ఇల్లు కట్టు, కూలిపోయింది అనుకోండి నా బా మా ఇదంతా అయిపోతుంది, అంతే కదండి. కాబట్టి చాలా మంది ఇలా మాట్లాడే వాళ్ళందరూ ఏదో వాళ్ళంతట వాళ్ళు ప్రయత్నం చేసి ఇక్కడ అది ఉంది అక్కడ ఇది ఉంది అని చెప్పేవాళ్ళు. కానీ ఎప్పుడైతే మనం ఆచార్య పరంపరాముఖతగా మనం తెలుసుకుంటాం, అందుకే కదా స్కూల్ ఎందుకు, కాలేజ్ ఎందుకు, ఇంత చదువుకోవటాలు ఎందుకు, టీచర్ దగ్గరికి వెళ్ళి యూనిఫామ్ వేసుకొని కూర్చొని టీచర్ చెప్పినట్టు విని చేతుల పైన కర్రతోటి దెబ్బలు తిని ఆ గుంజీలు తీసి బెడ్ పైన నించొని నీల్ డౌన్ చేసి ఎందుకు ఇన్ని కష్టాలు, ఇంత ఇంత పెద్ద పెద్ద బ్యాగులు మోసి ఇంట్లోనే బ్రహ్మాండంగా కూర్చొని చదువుకోవచ్చు కదా.
గురువులు
లేదు, ఒక డిసిప్లిన్ కావాలి, టీచర్ చెప్పింది వినాలి, ఆ శ్రద్ధ ఎప్పుడైతే ఉంటుందో అప్పుడే నీకు చదువు అబ్బుతుంది.
గురుముఖ.
కాబట్టి మనం కూడా ఎప్పుడైతే ప్రామాణికమైన ఆచార్య పరంపర ద్వారా కృష్ణుడేంటి, రాముడేంటి, వాళ్ళ తత్వములేంటి తెలుసుకుంటామో అప్పుడే మనం జీవితంలో బాగుపడతాం. రాముడు ఎప్పుడూ మాంసాహాన్ని తినలేదు.
ఇప్పుడు మనం టెంపుల్స్‌లో కూడా చేస్తారు కదా!
ఈ ఈ ప్రశ్నకు ఆన్సర్ చెప్తాను. బలివ్వటము అని కొన్ని
ఆ! అవును.
వావ్.
ప్రదేశాల్లో ఆచారంగా ఉంటుంది. ఇక అదే అడుగుతున్నాను మీకు, ఒక అమ్మవారి గుళ్ళో మీరు బలించారనుకోండి, అమ్మ అన్న మరుక్షణమే అమ్మ అంటే ప్రేమ స్వరూపం అంతే కదండి. అమ్మ అంటే తల్లి అంటే ప్రేమ కదండి. ఒక తల్లి ముందెళ్ళి నువ్వు ఒక ప్రాణిని బలిస్తున్నావు అంటే ఆ అమ్మ యొక్క హృదయం బాధపడుతుందా, ఆనందపడుతుందా?
బాధపడుతుంది.
అంతే కదండి.
హ్మ్.
అసలు పశు బలి అని అంటారు. ఏంటి బలివ్వాలి అని కానీ మీరు ఆలోచిస్తే పశువుని కాదండి, మనిషిలో కూడా పశువుగా ఉండే కొన్ని ప్రవృత్తులు ఉంటాయి. అందుకే మనం అంటాం కదండి, ఎప్పుడైనా ఎవరైనా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేశారనుకోండి, మనిషివా పశువా అంటాం.
అవును.
అవునా? తిట్టారా మీరు ఎవరైనా అలా తిట్టారా మీరు?
అవును. ఆ!
కాబట్టి మనిషివా పశువా అన్న పశుత్వం ఉంది చూడండి, దాన్ని భగవంతుడికి బలి ఇవ్వాలి. ఆ ఏవైతే చెడు గుణాలు ఉన్నాయో వాటిని అమ్మవారికి ఇవ్వాలి, కానీ పశువుని తెచ్చి బలి ఇవ్వకూడదు. కాబట్టి అది చాలా తప్పు, ఎవ్వరూ దాన్ని స్వీకరించరు. కాబట్టి సాత్వికమైన ఆరాధన, సాత్వికమైన భగవద్ ఆరాధనే శ్రేష్టము. ఇది చాలా ముఖ్యం. Hare Krishna.
okay. Thank
ఇంకొక క్వశ్చన్ అడుగుతారా ఎవరు?
ఇప్పుడు మనం నిత్యం ఇంట్లో తాబేలు విగ్రహాన్ని పెడుతున్నారు దేవుని దగ్గర. కొంతమంది పెడితేనేమో మంచి జరగదంటారు. కొంతమంది పెడితేనేమో మంచిగా జరుగుతదని చెప్పేసి అంటారు. ఇప్పుడు తాబేలు విగ్రహం దేవుని దగ్గర పెట్టుకోవచ్చా? పెట్టుకోకూడదా?
తాబేలున్నా తాబేలు లేకపోయినా ఇంట్లో ధార్మికంగా ఉండకపోతే మంచి జరగదు. తాబేలు మన జీవితాన్ని నిర్ధారించదండి, మన మనస్తత్వం జీవితాన్ని నిర్ధారిస్తుంది. తాబేలు ఒకటి పెట్టేసుకొని నేను నచ్చినట్టు నేను ఉంటాను అని అంటే దానివల్ల తాబేలు ఏం చేయలేదు అటువంటి వాడిని. కాబట్టి కొన్ని సూచనలు ఉన్నాయి, కొన్ని పాజిటివ్ ఎనర్జీని వైబ్రేట్ చేసే కొన్ని విషయాలు చెప్తారు ఇంట్లో. దీపం పెట్టుకోవటం, ధూపం పెట్టుకోవటం, తర్వాత చక్కటి పుష్పములు ఉండటము, తాబేలు, జలము, ఇవన్నీ ఉండొచ్చండి. కానీ అన్నిటికంటే ప్రధానం ఏంటి అని అంటే ఇంట్లో ఏముండాలి అంటే భగవద్ ఆరాధన చేస్తూ ఉండాలి, ధార్మికంగా ఉండాలి. అటువంటి ఇంట్లో ఎవ్వడూ ఏం చేయలేరు.
కానీ ఏ ఇంట్లో అయితే పూజ, ధర్మము, ధార్మికత, భగవన్నామము ఇలాంటివి ఏం లేవో అదంతా నెగిటివిటీ తోటి స్ప్రెడ్ అయిన ఇంట్లో తాబేలు పెట్టారనుకోండి, పాపం ఆ తాబేలు ఏం చేస్తుంది? తాబేలు అసలే మెల్లగా నడిచే ప్రాణాయ <laughs> కాబట్టి ఏం చేయలేదు పాపం, అది సాత్విక జంతువు.
దేకు. హ్మ్.
పర్వాలేదు, తాబేలు కూడా పెట్టుకోండి, మంచిగా కూడా ఉండండి, భగవన్నామం కూడా చెప్పండి, ఆరాధన కూడా చేస్తూ ఉండండి, అప్పుడు మంచిది అవుతుంది. హరే కృష్ణ.
గురుజీ, ప్రస్తుత సమాజంలో మత మార్పిడి అనేది పెద్ద మహమ్మారి అయిపోయింది. ఎవరు చూసినా మన హిందువులని ఈ డైరెక్ట్ కానీ ఇండైరెక్ట్ కానీ మత మార్పిడి చేస్తున్నారు. వేరే మతాల వారిని మన హిందువులు ఎవరే కానీ ప్రలో ప్రలోభ పెట్టలేదు, మీరు మా మతంలోకి రండి అని. సో ఈ మత మార్పిడి మీద మీ ప్రధాన ఉద్దేశం ఏంటి?
మీరు అన్నట్టుగా మత మార్పిడి చాలా జరుగుతుంది అని మనం సమాజంలో చూస్తున్నాం. దానికి ముఖ్యమైన కారణం ఏంటి అంటే హిందువులో చైతన్యం లేదు. ఇప్పుడు చూడండి, నేను రేపు ప్రొద్దున ఎవరైనా మీకు తెలిసిన వారు ఈ పక్కింటి వాళ్ళ ఇంట్లోనే ఒకరిని తీసుకొచ్చేసి ఈ రోజు నుంచి ఇదే మా అమ్మ అన్నారనుకోండి, మీరేమంటారు? రే ఆ అమ్మని మార్చేసావేంట్రా? ఏం లేదు, ఈమె బాగా వంట చేస్తుందట, అందుకోసమే నా అమ్మ కావాలనుకుంటున్నా అంటే ఏమంటారండి మీరు? వాడు ఎంత మూర్ఖుడు ఉన్నాడా ఇంకోడు? కాబట్టి కృతజ్ఞత లేని వ్యక్తులు ఏదో ప్రలోభాలకి, అంటే జనాలు తప్పే కాదు, అటువైపు ప్రలోభ పెట్టే వాళ్ళ మనస్తత్వం కూడా అలానే ఉంది. చాలా మంది మేము రీసెర్చ్ చేసాం, ఎందుకు వెళ్ళిపోతున్నారు అని అంటే చాలా మంది ఎందుకు ఈ మార్గంలోకి వెళ్తే డబ్బుల కోసం వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఎందుకు ఇలాంటి ఇవి చేస్తున్నారంటే వాళ్ళకి డబ్బులు కూడా ఇస్తారట, ఇంతమంది మారుస్తే ఇంత డబ్బులు ఇస్తాము, ఇంతమంది ఇది కన్వర్ట్ చేస్తే మీకు ఇంత కమిషన్ వస్తుంది. తెలుసా మీకు? ఇవన్నీ విన్నే ఉంటారు, మీ అందరికి తెలుసు కదా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ. కాబట్టి అదో బిజినెస్ బిజినెస్ అవుతుంది. ప్లస్ మీకు నిజంగా మారినవాడు వాడి యొక్క మతాన్ని చెప్పుకోలేడు, ఎందుకంటే వాళ్ళకి వచ్చే రిజర్వేషన్స్, వాళ్ళకి వచ్చే పథకాలు అన్నీ పోతాయి చెప్పుకుంటే.
అవును
అవును.
అవును
కాబట్టి నిజంగా మారిపోయావు నువ్వు మతం అంటే ధైర్యంగా చెప్పుకో కదా, మతం మారిపోయి అయిపోయాను, ఇది నేను ఇది కాదు అని. చూడండి ఎంత తెలివిగల వాళ్ళు, వాళ్ళకి గవర్నమెంట్ నుంచి కావాల్సిన పథకాలు కావాలి, ఇటు మన ధర్మము వద్దు. ఎంత ప్రమాదకరమైన శక్తిగా మార్చేస్తారు చూడండి. చాలా ప్రమాదకరమైన పరిస్థితి ఒకటి నెలకొల్పుతుంది.
అవును.
అన్నిట్లో ముఖ్యమైనది ఏంటి అంటే హిందువులలో చైతన్యం లేదు. ఎంతమంది మీరు భగవద్గీత చదివారా మీరు? అందుకే మరి వేరే వాడు చెప్పంగానే ఆ బాగుంది కదా అనిపిస్తుంది. మనల్ని మనం చదవకపోయాం అనుకోండి, వేరే వాడు చెప్పింది బాగా అనిపిస్తుంది కదా. మనం మనం చదువుకుంటే మన విషయాలు మనం వింటే ఎంత బాగుండేది. వేరే వాడు వచ్చి ఇది ఇది ఇలా అదలా అని చెప్పినప్పుడు వాడికంటే ఒరేయ్ నీకంటే వంద రెట్లు నా గీతలో ఉంది చూపించనా అని చూపించచ్చు. వేరే వాళ్ళు అన్నారనుకోండి, ఈ నీళ్లు చల్లుతా, ఈ ఖర్చిప్పిస్తా, ఈ ఆయిల్ పూస్తాను, నీకు రోగాలు పోతాయి అని అంటే ఎలా నమ్ముతున్నారంటే జనాలు అసలు అర్థం కాదు నాకు. అంటే వారికి అసలు నిజంగా అంటే ఇంకితమైన కామన్ సెన్స్ ఉందా లేదా అనిపిస్తుంది కొన్ని కొన్ని.
కానీ కొన్ని ఈ మధ్య జరిగిన కొన్ని పబ్లిక్ టాక్స్ లో కానీ కొన్ని సర్వేలు కానీ ఇలా ఏంటంటే కొంతమంది దగ్గరికి వెళ్ళి మైక్ పెట్టినప్పుడు మీరు ఏ మతం అని అడుగుతున్నారు వారిని. అడిగినప్పుడు పలానా హిందూ, క్రిస్టియన్, ముస్లిం ఇలా చెప్పాక క్రిస్టియన్ అయితే మీరు బైబిల్ చదివారంటే, నేను రోజు చదువుతాను, మా అమ్మగారు చదువుతారు, మా నాన్నగారు చదువుతారు, నేను అలా చదువుతాను, నేను ఇంత పూర్తి చేశాను, లేకపోతే రెండు మూడు సార్లు చదివానని చెప్తున్నాను. అదే ఖురాన్ విషయానికి వస్తే చదివామంటున్నారు. అదే హిందూస్ దగ్గర మాట్లాడేటప్పుడు మాకు అలా నేర్పించలేదండి రోజు చదవమని, మేము ఇప్పటివరకు అయితే అసలు భగవద్గీత చదవలేదండి. లోపం ఎక్కడుందండి?
అదే కదా, మొత్తం వ్యవస్థలో ఉంది లోపం. తల్లిదండ్రుల దగ్గర నుంచి, విద్యా వ్యవస్థ దగ్గర నుంచి, అమ్మమ్మల తాతయ్యల దగ్గర నుంచి, అన్ని టీచర్ల దగ్గర నుంచి అందరిలో ఉన్నది లోపం.
అంటే పాఠ్యాంశంగా ఉంటే బాగుంటుందా, ఇది ఖచ్చితం చేస్తే బాగుంటుందా?
పాఠ్యాంశం ఎంత ఖచ్చితం చేసినా సరే జనాలకి ఆ ఆ ఇంట్రెస్ట్ అనేది లేదు కదా మన దాంట్లో. ధర్మం కాపాడుకోవాలి అందరికీ అనిపిస్తుంది, నా ధర్మం ముందుకెళ్ళాలి, నా ధర్మం విస్తృతం అవ్వాలి.
ఉంటుంది.
వాళ్ళు ఆల్ రాంగ్ మీన్స్ యూజ్ చేస్తున్నారు. ఒకడు గన్ను పట్టుకుంటున్నాడు, కత్తి పట్టుకుంటున్నాడు, ఇంకొకడు ఆయిల్ పట్టుకుంటున్నాడు, కర్చీఫ్ పట్టుకుంటున్నాడు, నీళ్లు పట్టుకుంటున్నాడు. వాళ్ళ ప్రయత్నం వాళ్ళు హుక్ are crook అని ప్రయత్నం చేస్తున్నారు. కానీ మన ధర్మం ఎప్పుడు అలాంటి పైశాచికమైన పనులు చేయలేదు. మన ధర్మం సాత్వికంగా ఎంతో మంచిగా ప్రవచన మార్గంతో ధర్మాన్ని పరీక్షించుకోవాలని. కానీ ప్రవచనానికి వచ్చేవాడు ఎవడు? అందరికీ బిగ్ బాస్ చూడాలి, అందరికీ వెబ్ సిరీస్ చూడాలి, అందరికీ ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ చూడాలి. కానీ ఎవరికి ఎంతమంది ప్రవచనం వినడానికి వస్తున్నారండి? అనవసరమైన విషయాలు చూడటంలో నెంబర్ వన్ హిందువులు అయిపోయారు. అవునా కదా? మీరు చెప్పండి, మీ అనుభవం చెప్పండి.
ఎంకరేజ్ చేయకండి. అవును,
పిల్లలందరినీ చిన్న చిన్న పిల్లల్ని కూర్చోబెట్టి చూపించేస్తున్నారు సీరియల్ అన్ని, చిన్న చిన్న పిల్లలకి సినిమాలు చూపించేస్తున్నారు.
అవునండి,
సినిమాలలో సీరియళ్ళలో ఇప్పుడు ఎలాంటి ఎన్ని నెగిటివ్ విషయాలు చూపిస్తున్నారంటే అవన్నీ పిల్లలకి అవసరమా?
అవును.
ప్రవచనాన్ని చెప్పేసి పిల్లలకి అర్థం కాదేమో అండి, ఇవి అర్థం అవుతాయి కానీ అది అర్థం కాదా? ఎంత విచిత్రం చూడండి. కాబట్టి మన ధర్మాన్ని మనమే రక్షించుకోవాలి. కాబట్టి మీరందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ గీత చదవండి, అప్పుడు మన ధర్మాన్ని మీరు చదవండి, పక్కన వాడికి చెప్పండి.